హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్న దీక్షిత్ రాజీ. చూడండి, మా మామయ్య గారు ఎలా కట్టెలు కొడుతున్నారు. చాలా కష్టపడుతున్నారండి. ఈ వయసులో కూడా ఇలా కట్టెలు నరుకుతున్నారంటే చాలా గ్రేట్ అండి. వారు అప్పట్లో తీసుకున్న ఫుడ్ కారణం వల్లనే వీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు. అవన్నీ చేతోటే కొట్టారండి. ఇది చింత చెట్టు అండి, ఏదో అనుకుంటున్నారా? పెద్ద చింత చెట్టు. ఈ చింత చెట్టుకి చిగురు వచ్చేది. ఊరంతా వచ్చి ఆ చెట్టు మీద ఉండి చింత చిగురు కోసుకునే వాళ్ళు. ఇప్పుడు కొట్టేసేసరికి ఎందుకు కొట్టేశారు, ఎందుకు నరికారు అని అందరూ అంటున్నారు. కానీ చింత చెట్టు ఇంట్లో ఉండడం వల్ల చింతలు ఎక్కువగా ఉంటాయని పెద్దవారు చెప్పేసరికి తీసేసామండి. చూడండి, ఇగో ఇట్లా ముక్కలు ముక్కలుగా కొట్టేసి ఇలా ఒకదాని మీద ఒకటిగా పేర్చారు. మంచిగా చేస్తున్నారు కదా. ఇక చూడండి, మొదలు నిప్పు పెట్టి ఫస్ట్ సగం నరికారండి. నరికేసి ఆ ఘాట్లో చెత్తని పోసి చిన్న చిన్న పుల్లలు పెట్టేసి నిప్పు పెడితే అదే పడిపోయింది. మిషన్తో కోయచ్చు కదా అనేసి మీకు డౌట్ రావచ్చు. మిషన్తో కోస్తే అది ఇంటికి వైపు అట్లా పడుతుంది అనేసి అని మేము కోయలేదు. అలా చేయితోటి ఇలా రోజు నిప్పు పెట్టి పడేశారు. మా సార్ డైలీ పెట్టేవారు నిప్పు. చూడండి, ఎంత పెద్ద పెద్ద ముక్కల్ని మా మామయ్య గారు చేయితోటే నరికారు. ఇంత కష్టపడుతున్నారు వీరు. ఈ వయసులో కూడా ఇలా ఈ వర్క్ చేశారంటే చాలా గ్రేట్ కదండి.
మంచిగానే ఉంది.
చూడండి ఇద్దరు, మా మామయ్య గారు మా అత్తయ్య లేనిది బయట కదా అసలు ఏ పని చేయరండి. ఎప్పుడు తోడుగా ఉండాలి మా మామయ్య గారికి. ఆమె లేనిది ఒక పుల్ల కూడా తీసి ఇట్టేయరు.
రెండు వేప చెట్లు ఉన్నాయి.
బాగా కష్టపడుతున్నారు కదండి. వీరి కష్టానికి మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నచ్చితే కామెంట్ పెట్టండి. Please subscribe.